నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గౌరవ తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నార్త్ జోన్ డీఎస్పీ గారు మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి పర్యవేక్షణలో కోరుకొండ ఎస్ఐ డి ఆనంద్ కుమార్, కోరుకొండ స్టేషన్ సిబ్బంది మరియు సీతానగరం సిబ్బందితో కలిసి కోరుకొండ మండలం గరగలంపాలెం గ్రామ శివారులో ఈరోజు తెల్లవారుజామున లైవ్ సారాబట్టి పైన రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ 200 లీటర్లు నాటు సారా, 2 మోటార్ సైకిళ్లు స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా 3500 లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేయడం జరిగింది. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం చెందినవారు. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు.
గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నార్త్ జోన్ డిఎస్పీ గారు మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి పర్యవేక్షణలో కోరుకొండ స్టేషన్ సిబ్బంది మరియు సీతానగరం స్టేషన్ సిబ్బందితో కలిసి కోరుకొండ మండలం గరగరపాలెం గ్రామ శివారులో ఈరోజు తెల్లవారుజామున లైవ్ నాటు సారా బట్టీపై రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో 200 లీటర్ల నాటు సారా, అదేవిధంగా 2 బైకులను సీజ్ చేయడం జరిగింది. 3500 లీటర్ల బెల్లపు ఓటును కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరము మండలం అచ్చయ్యపాలెంకి చెందిన వారుగా గుర్తించడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ అదుపులోకి తీసుకున్న తర్వాత వీళ్ళని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ప్రస్తుతం నేను కోరుకొండ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. అదేవిధంగా సీతానగరం మండలానికి ఇన్ఛార్జ్గా కూడా పనిచేస్తున్నాను. ఈ రెండు మండల గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈ సారా కాస్తున్న వాళ్ళు కానీ, లేదా తరలించిన వాళ్ళు కానీ, లేదా అమ్ముతున్న వారు కానీ ఎవరైనా సరే మీకు ఏమైనా సమాచారం అందితే వెంటనే మాకు తెలియచేయండి. వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కోడి పందాలు కానీ, పేకాట కానీ ఇల్లీగల్గా ఏది జరిగినా సరే మాకు సమాచారం అందించండి. తప్పనిసరిగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.